మాతృభాషలో మాట్లాడడం అందరూ అలవర్చుకోవాలని పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు అన్నారు. దేశంలో ఉన్నత స్థానాల్లో ఉన్న వారంతా మాతృభాషలోనే చదువుకున్నారని ఆయన స్పష్టం చేశారు.
ప్రధాని మోడీ గుజరాతీ భాషలోనే చదువుకున్నారని, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాతృభాష ఒరియాలోనే చదివారని, సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ మాతృభాషలోనే చదువుచున్నారని, అలాగే తాను కూడా మాతృభాషలోనే చదివి ఉపరాష్ట్రపతి అయ్యానని వివరించారు. భారతీయ భాషల్లో ఏకరూప శాస్త్రీయ సాంకేతిక పదజాలం అనే అంశంపై 2 రోజుల జాతీయ కార్యశాల ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం, భారతీయ భాషా సమితి న్యూఢిల్లీ సంయుక్త ఆధ్వర్యాన నిర్వహిస్తున్న ఈ కార్యశాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ ఆధ్వర్యంలో వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. వెంకయ్య నాయుడు జ్యోతి ప్రజ్వలన చేసి జాతీయ కార్యశాలను ప్రారంభించారు. ఆర్డి విల్సన్, తోటకూర ప్రసాద్, కె గిరిధర్రావు, తలారి వాసు తదితరులు పాల్గొన్నారు.
కాలేజీలు, యూనివర్సిటీలు, ఐఐటీలు, త్రిబుల్ ఐటీలు, అలాగే రీసెర్చ్ సెంటర్సు, రైతు సంఘాల యొక్క సమావేశాలు, సాంస్కృతిక మరి కార్యక్రమాలు, వీటన్నింటిలో కూడా పాల్గొంటున్నాను. అందువల్ల నాకు సంతృప్తిగా ఉంది. జనానికి కూడా నాకు తెలిసిన విషయాలు చెప్పే అవకాశం కూడా కలిగింది. మొన్న శ్రీమతి సావిత్రి 90 సంవత్సరాలు ఆమె జయంతి రోజు ఒక పెద్ద కార్యక్రమం హైదరాబాద్లో మహోత్సవం చేశారు. ఎందుకంటే తెలుగునాట సావిత్రి ఒక గొప్ప నటి. సావిత్రిని మించిన నటి ఇప్పటి వరకు ఇంకా రాలేదు. అందుకే ఆమె మహానటి అని చెప్పి ఆమె పేరు పెట్టారు. ఎందుకు సినిమా కార్యక్రమమైనా వెళ్ళానంటే అద్భుతమైన తన నటనా కౌశల్యంతో, అభినయంతో శృంగారం పలికించి మనిషిని తాకకుండా శృంగారం పలికించే యొక్క గొప్ప కళ ఆమె ద్వారా మనకు లభించింది. అలాంటి ఉంచుకోవాలి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్డి విల్సన్ గారు, అలాగే తోటకూర ప్రసాద్ గారు, కె గిరిధర్రావు గారు, తలారి వాసు గారు, ఈ కార్యక్రమానికి చేసే యొక్క మాతృభాష అభిమానులు, సాహితీవేత్తలు, వివిధ రంగాల ప్రముఖులు, అలాగే మన సమాచార మిత్రులు అందరికీ కూడా నేను ఒకవైపు అభినందనలు తెలియజేస్తున్నాను, మరొక వైపు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆంగ్ల పదాల స్థానంలో భారతీయ భాషల ఏకరూప పదాల రూపకల్పన దిశగా కేంద్ర ప్రభుత్వ భారతీయ భాషా సమితి ఆధ్వర్యంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం నిర్వహిస్తున్న ఈ కార్యశాలలో పాల్గొంటున్న మీ అందరికీ ముందుగా నేను శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ఇది చాలా ఉత్తమమైన కార్యక్రమం.
ఈ మధ్యకాలంలో నేను దేశంలో తిరుగుతున్న అన్ని కార్యక్రమాలు ముఖ్యమైనప్పటికీ ఇది నాకు ఎంతో మనసుకు హత్తుకునే లెక్క, ఎంతో సమాజానికి ఉపయుక్తమయ్యేటక, ఎంతో మన భారతీయ భాషను ప్రోత్సహించేటక అద్భుతమైన కార్యశాల నన్నయ్య విశ్వవిద్యాలయం మరి నిర్వహించడం చాలా సంతోషం.